ఇది తిరగండ్రా.
వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది ఇక్కడ, చాలా చాలా ఇబ్బంది. ఇలాంటి రోడ్డు మరి కనీసం ఉన్నటువంటి సర్పంచులు, స్థానిక సర్పంచులు.
మరి సుబ్బు గారు ఈ సమక్షంలో మాట.
అన్న ఒకడు. ఆ?
నమస్తే అండి, నా పేరు మాధవరావు. నేను కన్నెలకట్టు గ్రామస్తుడును. మా గ్రామంలో సుమారుగా నలభై అదే కుటుంబాలు నివసిస్తున్నామండి. రాసికుప్ప నుంచి మాకు కన్నెలకట్టు గ్రామంలో పిఎం జన్మల కింద తార్ రోడ్డు నిర్మాణం అయింది. ఇక్కడ కన్నెలకట్టు నుంచి మచ్చిపల్లి జంక్షన్ వరకు సుమారుగా మూడు వందల మీటర్ వరకు మాకు రోడ్డు లేవండి. ఇప్పుడు స్కూల్ పిల్లలు కూడా మా ఊర్లో స్కూల్ లేవండి. స్కూల్ పిల్లలు మచ్చిపల్లికి వెళ్ళాలంటే సుమారుగా రెండు రెండు కిలోమీటర్లు ఉంది. మధ్యలో పెద్ద గట్ వాగు వస్తుందండి. వర్షాకాలంలో ఇంకా పొంగుకొని వస్తుంది. కాబట్టి మా పిల్లలు స్కూల్ వెళ్ళడానికి కూడా రెండు మూడు నెలలు అలా ఉండిపోతున్నారు. విద్యకు కూడా చాలా దూరం అవుతున్నారు. స్కూల్కి వెళ్తే మాస్టర్ ఎందుకు రావట్లేదంటే ఈ గడ్డ వలన వెళ్ళటం లేదు. కాబట్టి దయచేసి గౌరవ కలెక్టర్ గారు, మన కూటమి ప్రభుత్వం వాళ్ళు దయచేసి మాకు ఈ ఈ గడ్డను ఒక బ్రిడ్జి నిర్మించాలని మనవి చేస్తున్నామండి. అలాగే కిముడిపల్లిలో ఆశ్రమ పాఠశాల ఉందండి. చాలా గ్రామస్తులు కూడా కుంతూరుల, కింత్రేలు, మరి బంజంగి, కెంచూరు, మరి బరెమామిడి, బైతిలంక, మరి బర్లుపుట్టు, కన్నెలకట్టు, కింత్రేలు, బొడపుట్టు, దోనె లాంటిటువంటి గ్రామస్తులు పిల్లలందరూ కూడా ఇక్కడ ఆశ్రమ పాఠశాల కిముడిపల్లిలో అక్కడ చదువుతున్నారండి. వర్షాకాలం వస్తే ఆ పిల్లలు కూడా ఇక్కడ గడ్డ దాటడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలాసార్లు ఇక్కడ గడ్డ దాటకుండా చాలా పిల్లలకి చనిపోయే చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయండి. కాబట్టి కూటమి ప్రభుత్వం దయచేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు మా యొక్క బాధను మేము వినయించుకుంటున్నామండి. కాబట్టి దయచేసి మాకు ఈ బ్రిడ్జిని నిర్మించాలని మేము మనవి చేస్తున్నామండి. అలాగే జోలపుట్టు, డుడుమా, ఒరిస్సా, అలాగే పెదబయలు, ముచ్చెంపుట్టు, గోమంగి, తుమ్ముడిపల్లి, లక్ష్మీపేట, వనబంగి అనేటువంటి గ్రామస్తులు సుమారుగా మూడు వందల యాభై గ్రామస్తులు జీమాడుగులకు వెళ్ళాలన్న షార్ట్ కట్ అండి. చింతపల్లి, నర్సీపట్నం, జో భద్రాచలం, సీలేరు ఆ ప్రాంతానికి వెళ్ళడానికి కూడా ఇది షార్ట్ కట్ అండి. అలాగే పాడేరుకి వెళ్ళే కన్నా ఇది చాలా షార్ట్ కట్ అండి. కాబట్టి దయచేసి గౌరవ ప్రభుత్వం వారు, అలాగే ఎంపీ ఎంపీ గారు, అరకు ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యే గారు కూడా స్పందించి వెంటనే మాకు రోడ్డు మంజూరు చేయాలని ఈ గ్రామస్తుల తరఫున కోరుకుంటున్నాను.
కన్నెలకట్టు గ్రామంలో మా పేరు కొరత మాకు రోడ్డు కూడా రాసికి పదంకా వచ్చింది సార్. వచ్చేదే అక్కడ నుంచి కన్నెల కట్టుకి ఆగిపోయింది. ఆగిపోయింది ఎందుకు ఆగిపోయింది? కరెంట్ అవ్వడం లేదు. కరెంట్ అవ్వడం లేదు కోసం మా గడ్డ బ్రిడ్జ్ కావాలి అని మేము కోరుకుంటాం సార్. పిల్లలు, స్కూల్ పిల్లలు ఒక ముప్పై మంది ఇలాగ మళ్ళీ ఘోరం పడుతున్నారు. పెద్ద గడ్డ వస్తే పొంగిపోతున్నారు. పొంగిపోతే పిల్లలు ఉండిపోతున్నారు, ఏ పక్క అటు ఉండిపోతున్నారు. ఊర్లు ఉంటే పక్క పక్క ఊర్లు కూడా ఉండి గడ్డ తీస్తే ఇంటికి వస్తున్నారు సార్. మరి పిల్లల కోసము, మరి మనుషుల కోసం కూడా భలే ఇబ్బంది పడతా ఉంటున్నాం. సిరిపురం, కుంత్రేల్, కుంతూర్ల, గుల్గొండ, మర్గాంట, బరియమ్మాణి, బంతిలక ఇలాగ రోడ్డు సార్. మరి దీనికోసం మేము బాధపడతా ఉంటే మీరు దయచేసి, మీరు కలెక్టర్ గారు కూడా మాకు దయచేసి కొద్దిగా రోడ్డు ఇవ్వాలి అని మేము కోరుకుంటాం. గడ్డ.
రైట్ రైట్ బాగా.